కూకట్పల్లిలోని శ్రీ సీతారాముల దేవస్థానము రామాలయము. కూకట్పల్లి ఊరిలో చాలా పురాతనమైన గుడి ఇది. 400 సంవత్సరాల చరిత్ర కలిగిన గుడి ఇక్కడ. ఇక్కడ సంక్రాంతికి ప్రతిరోజు తిరుప్పవై చదువుతారు ఈ గుళ్ళోను. తర్వాత గోదాదేవికి కళ్యాణం కూడా చేస్తారు. చూడండి, గోదాదేవి కళ్యాణానికి గజమాలలు ఎంత పెద్దగా చేయించారో చూడడానికి చాలా బాగుంటుందండి గోదాదేవి కళ్యాణము. కళ్యాణం తర్వాత అమ్మవారికి వడిబియ్యం పోస్తారు కదా, సారె అంటాం కదా. చూడండి, వడిబియ్యం కలుపుతున్నారు భక్తులందరూ చక్కగా ముత్తైదులతోటి. ఇక్కడ కూకట్పల్లిలో అందరూ, మాకు లేదు కానండి, అందరూ ఇంట్లో పాలు బొంగ పెడతారు. పాలు బొంగ పెట్టినప్పుడు కూడా అందరూ పసుపు రంగు చీరే అక్కడ అమ్మవారి దగ్గర పెట్టి నెక్స్ట్ డే కట్టుకుంటారు. దీనికి ప్రత్యేకత ఏంటనేది ఏదో ఉన్నట్టుంది. చూడండి, అందరూ ఎక్కువగా పసుపు రంగు దుస్తులే ధరించారు, చీరలు. చక్కగా వివిధ రకాల పిండి వంటలతోని అన్ని రకాల పిండి వంట ఊరేగింపుగా అమ్మవారి గుడికి సారిని ముత్తైదువులు తీసుకొని వస్తారు. గాజులు అన్నీను తీసుకొని వచ్చి అంతా చేశాక తర్వాత భక్తులకు సారి పంచుతారు. చూడండి ఎంత చక్కగా అలంకరించారు అమ్మవారిని. గోదా కళ్యాణము ప్రతి సంవత్సరం కూడా గోదాదేవి కళ్యాణము గుళ్ళో చేస్తారు ఇక్కడ. చాలా ఇప్పుడైతే గుడి చాలా బాగా చేశారండి, చాలా అభివృద్ధి జరిగింది. ఇంతకుముందు పురాతనమైన గుడి ఉండేది, ఇప్పుడు గుడినంతాను చక్కగా రిపేర్ చేశారండి. చూడడానికి కూడా చాలా బాగుంది. ఎవరన్నా దర్శించుకునే వాళ్ళు ఉంటే వచ్చి దర్శించుకోండి గుడిని, చూస్తే మీకే అర్థమవుతుంది. చూడండి భక్తులు ఎంతమంది గోదాదేవి కళ్యాణానికి వచ్చారు. చూడండి, ఎక్కడ చూసినా పసుపు రంగు దుస్తులేనండి. ఇక్కడ చాలా బాగుందండి, భద్రాచలంలో ఉన్నంత బాగా ఉందండి ఇక్కడ. ఇక్కడికి వస్తే కనుక భద్రాచలంలో చూసినట్టుగా గుడి కూడా అంత అందంగా తయారు చేశారు. గుడిని అంతా రిపేర్ చేసి చూడండి ఎంత భక్తులోనండి. గోదాదేవి కళ్యాణం అయితే చూడడానికి రెండు కళ్ళు చాలలేదు, అంత అద్భుతంగా జరిగిందండి కళ్యాణము. చూడండి, ప్రతి సంవత్సరము సంక్రాంతికి ఇక్కడ చాలా ఘనంగా చేస్తారు. కూకట్పల్లి ఊరండి, పాత శివాలయం, పాత రామాలయం గుడి అండి ఇది. కానీ ఇప్పుడు దాన్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇప్పుడును అన్ని పురాతనమైన గుడి కాస్త ఇప్పుడు నూతన అంగులతో రూపుదిద్దుకుంది. చూడండి భక్తులు ఎంత చక్కగా వీక్షిస్తున్నారో కళ్యాణం.